ఇండియన్ స్క్రీన్స్ నుంచి వస్తున్న తొలి గ్లోబల్ మూవీ కల్కి. ఇప్పటికే ఇండియాతో పాటు గ్లోబల్ ఆడియన్స్ కూడా ఈ మెగా మూవీ రిలీజ్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎంతలా అంటే ఈ హైప్ ప్రీ సేల్స్ లోనే స్పష్టం చేస్తోంది. ఆల్రెడీ ఆల్ టైమ్ రికార్డ్స్ తో రీసౌండ్ చేస్తోంది కల్కి.
ప్రభాస్ హీరోగా తెరకెక్కిన గ్లోబల్ మూవీ కల్కి 2898 AD. Indian మైథాలజీని ఫ్యూచర్కి లింక్ చేస్తూ రూపొందించిన ఈ సినిమాకు నాగస్విన్ దర్శకుడు. భారీ బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా జూన్ 27న ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే ఇప్పటికే కల్కి పేరిట చాలా రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి. ఆదివారం దేశవ్యాప్తంగా అడ్వాన్స్ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. తొలి రోజు రికార్డు స్థాయిలో 5.5 లక్షల టికెట్లు అమ్ముడుపోయాయి. వసూళ్ల పరంగానూ ప్రీ బుకింగ్స్లోనే 16 కోట్ల మార్కును టచ్ చేసిందని అంచనా వేస్తున్నారు ట్రేడ్ అనలిస్టులు. యూఎస్లో కల్కి క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. గతవారమే అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. ఇప్పటికే ఈ సినిమా 3 మిలియన్ల మార్కుకు చేరువైనట్లుగా లెక్కలు చెప్తున్నాయి. రిలీజ్కు మరికొంత సమయం ఉండడంతో ప్రీ సేల్స్లో ఆల్ టైమ్ రికార్డ్ ఖాయమంటున్నారు ఫ్యాన్స్. యూకేలోనూ నెవర్ బిఫోర్ రికార్డ్ సెట్ చేసింది కల్కి 2898 AD. ఈ సినిమాను దాదాపు 400 థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు. యూకేలో ఈ స్థాయిలో రిలీజ్ అవుతోన్న తొలి ఇండియన్ సినిమా ఇదే అంటున్నారు. ఇండియాలోనే కాదు, ఓవర్సీస్లోనూ కల్కి మానియా మరో రేంజ్లో కనిపిస్తుండటంతో డే 1 ఫస్ట్ వీక్ రికార్డ్స్లోనూ కల్కి నెవర్ బిఫోర్ నెంబర్స్ను టచ్ చేయడం ఖాయమన్న టాక్ వినిపిస్తోంది.